రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు జూలై 15, 2025 సంవత్సరము. ప్రస్తుతానికి మా పత్తి చేనులో ఉన్నామండి. మా పత్తి చేనులో ఇంతవరకు మొదటి దశ పిచికారీ ఏది చేయలేదండి. కాకపోతే ఈ వర్షాలు సరిగ్గా లేకపోవడం, నీళ్లు సరిగ్గా లేకపోవడం వల్ల మొదటి పిచికారీ అనేది లేట్ అయింది. మా పత్తి చేనుకు మందు పిచికారీ చేద్దామంటే. అయితే ప్రస్తుతానికి మొక్కలు వచ్చేసి 35 నుంచి 40 రోజుల దశలో ఉన్నాయండి. మంచిగా పాటు చేయడం జరిగింది, కలుపు మందులు పిచికారీ చేయడం జరిగింది. తర్వాత వర్షాలు లేకపోయేసరికి ఈ 13వ తారీఖు 14వ తారీఖు మొక్కలకు మంచిగా నీళ్ళు అందించడం జరిగింది. కాబట్టి ఈ తగినంత తేమ ఉన్న సమయంలో మేము పత్తిలో మొదటి దశ పిచికారీ చేయాలనుకున్నాము. అందుకు మేము ఏమేమి మందులు పిచికారీ చేస్తున్నామో అది వీడియోలో చూపిస్తాము. ఆ మందులో మనం ఏమైతే పిచికారీ చేస్తున్నామో వాటి వల్ల మొక్కలకు ఏ విధమైన ప్రయోజనాలు ఉంటాయి, ఆ మందు ఎన్ని రోజులు పనిచేయడం జరుగుతుంది, తర్వాత ఆ మందులు మనకు ఏ ఏ చీడపీడల నుంచి, తర్వాత మొక్కల ఎదుగుదల, పోషకాలు ఇలాంటివన్నీ కలిపి మేము పిచికారీ చేయబోతున్నాము. ఆ మందులన్నింటినీ కూడా మీకు వివరిస్తాను. అయితే ఇప్పుడు ఈ మొక్కలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. 35-40 రోజుల దశలో ఉన్నాయి. గూడ కూడా వస్తూ ఉంది. ప్లస్ మనకు కొన్ని చోట్ల కూలీలు 2 మొక్కలు వేయడం జరిగింది, కొన్ని చోట్ల ఒక్కొక్క మొక్క వేయడం జరిగింది. అయితే మనకు ఏ పంటకైనా సరే కింద కాండం దృఢంగా ఉండాలి. కాండం దృఢంగా ఉందంటే వేర్లు ఎక్కువ వస్తాయి. ఈ వేర్లు ఎక్కువ వచ్చినప్పుడు ఏమవుద్దంటే మనకు భూమిలో ఉన్నటువంటి పోషకాలని మొక్కలు సమర్థవంతంగా వినియోగించుకోవడం జరుగుతుంది. చూడండి, ఇవి ఇంకా సైడ్ కొమ్మలు ఎక్కువ రావాలి. ఆ సైడ్ కొమ్మలు ఎక్కువ వచ్చేటట్టు కూడా మందు పిచికారీ చేయబోతున్నాము ఈరోజు. ఇక్కడ కొన్ని చోట్ల చూడండి, ఇవి చాలా చిన్నగా ఉన్నాయి. ఈ మొక్క చాలా చిన్నగా ఉంది. అంటే దీనికి కావలసినటువంటి పోషకాలు, తర్వాత సరైన మందులు మనం అందించినట్లయితే ఈ చిన్న మొక్క కూడా ఎక్కువ సైడ్ కొమ్మలతోటి వచ్చి అది మంచి దిగుబడి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఈ సాళ్ళల్లో కూడా గమనించండి, భూమిలో తగినంత తేమ ఉంది. ఈ తేమ కూడా 2 రోజుల కిందనే పెట్టాము మేము. కలుపులు కూడా ఎక్కువ లేవు, మంచిగా పాటు చేపించాము. కాబట్టి ఇప్పుడు మనం ఏమైతే మందులు పిచికారీ చేస్తామో ఆ మందులు మొక్కలు మాత్రమే సద్వినియోగం చేసుకొని మంచిగా ఎదుగుదల రావడానికి, తర్వాత పూత కాత రావడానికి, సైడ్ కొమ్మలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఏదన్నా మందు పిచికారీ చేద్దాం అనుకున్నప్పుడు తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని, అంటే నేలలో తేమ ఉండేలా చూసుకొని, తర్వాత వాడేటువంటి మందుల్ని కలుపుకునే విధానము, పిచికారీ చేసే విధానము మీ అందరికీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. ఈ మొక్కకు అక్కడక్కడ పురుగులు పడ్డాయి. ఆ పురుగులు కూడా పోయే విధంగా మందు తీసుకురావడం జరిగింది.
తెగుళ్ళ మందులు తప్పించి అన్ని మందులు పిచికారీ చేయబోతున్నామండి. అవన్నీ చూపిస్తాం మీకు. ఈ మందులు ఏమేమి పిచికారీ చేయబోతున్నాం అంటే అండి, మొదటగా ఇది కంగ్రాట్స్ కంపెనీ వారి నువాక్రాన్ అండి. ఇది మోనోక్రోటోఫాస్ ఒక్క ఎకరానికి 500 ml పిచికారీ చేయబోతున్నాము. ఈ మోనోక్రోటోఫాస్ వల్ల పత్తి చేనులో ఉపయోగం ఏంటంటే మనం రైతు సోదరులకు చాలా సుపరిచితమే అండి. పత్తి మొలిచిన తర్వాత 30 నుంచి 40 రోజుల మధ్యలో మనం మోనోబొట్లు పెట్టమని చెప్తూ ఉంటారు శాస్త్రవేత్తలు. అయితే ఈ మోనో మనం పిచికారీ చేయడం వల్ల ఏమవుతుందంటే రైతులకు ఈ పత్తిలో కొమ్మల లోపల ఒక పురుగు వస్తుందండి. దాన్ని తలనత్త పురుగు లేదా కొమ్మదొల్చే పురుగు అంటాము. అది మనకి ఎప్పుడు కనబడుతుందంటే పత్తి 60-70 రోజుల దశలో ఉన్నప్పుడు మనం పత్తి చేనులో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అవి కొమ్మలు విరిగిపోతూ ఉంటాయండి. కాబట్టి ఈ తలనత్త లేదా కొమ్మ పుచ్చు పురుగు అనేది రాకుండా ఉండాలంటే ఈ మోనోక్రోటోఫాస్ అనేది మనం మొదటి దశలో పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు ఒకవేళ మనకు కొమ్మ పుచ్చు పురుగు మనం మోనో కొట్టకుండా వచ్చింది అనుకోండి, అప్పుడు బైఫెంత్రిన్ అనే టెక్నికల్ ఒకటి ఉంటుందండి. ఆ బైఫెంత్రిన్ అనే టెక్నికల్ కనుక మనం పత్తి పంటలో పిచికారీ చేసినట్లయితే ఈ కొమ్మ పుచ్చు పురుగు నివారించబడుతుంది. అయితే దానికి కూడా ఆ మందు కంగ్రాట్స్ కంపెనీలో ఏ విధంగా ఉందంటే బుజ్ గోల్డ్ అని ఉంటుందండి. ఆ బుజ్ గోల్డ్లో వచ్చేసి రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి బైఫెంత్రిన్, ఇంకొకటి క్లోతిడియాడిన్ అని ఉంటుంది. ఆ మందు పిచికారీ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రైతులకు కొమ్మపుచ్చు పురుగుతో పాటు మామూలుగా ఏదన్నా రబ్బర్ పురుగులు, పచ్చ పురుగులు అలాంటివి ఏమన్నా పోతాయి. తర్వాత దాంతో దోమజాతికి సంబంధించినటువంటి పెనుబంక, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు అలాంటివి కూడా నివారించబడతాయి. అది పిండి నల్లిని కూడా నివారిస్తుందండి అది కంగ్రాట్స్ వాళ్ళది బుజ్ గోల్డ్. అయితే ప్రస్తుతానికి మేము మొక్క చిన్న దశలోనే ఉంది కాబట్టి మేము మోనోక్రోటోఫాస్ కంగ్రాట్స్ వాళ్ళది పిచికారీ చేస్తున్నాము. ఒక ఎకరానికి వచ్చేసి 500 ml పిచికారీ చేస్తున్నాం. ఇక రెండో మందు వచ్చేసి ఈ కంగ్రాట్స్ వాళ్ళది అత్ని గోల్డ్ అండి. దీంట్లో మనకు రెండు రకాల రసాయన మిశ్రమాలు ఉంటాయి. ఒకటి ఎస్ఫేట్, ఇంకొకటి ఇమిడాక్లోప్రిడ్. అంటే మనకు ఈ అత్ని గోల్డ్ వల్ల ఉపయోగం ఏంటంటే దోమజాతికి సంబంధించినటువంటి, అదేవిధంగా పిండి నల్లికి సంబంధించినటువంటి లేదా ఏదైనా పచ్చ పురుగులు, రబ్బర్ పురుగులు అలాంటివి ఏమైనా ఉన్నా కానీ ఈ అత్ని గోల్డ్ ద్వారా నివారించబడతాయి. దోమజాతికి సంబంధించిన అంటే రైతు సోదరులందరికీ మీకు సుపరిచితమే. తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, తామర పురుగు అనేవి ఉంటాయి కాబట్టి అవి రసం పీల్చేసినప్పుడు మనకు అవి ఆకుల కింద ఉండి రసం పీలుస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే అది లేత ఆకుల మీద మొదటగా ఆశించడం జరుగుద్ది కాబట్టి ఆ లేత ఆకులు మొత్తం రసం పీల్చి ఖరాబ్ అయిపోవడం వల్ల మొక్క ఎదుగుదల లోపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఏమన్నా మందులు అందించినప్పుడు మొదటగా తీసుకునేది లేత ఆకులే. ఇంకొకటి ఏంటంటే ఆ దోమజాతికి సంబంధించినటువంటి కూడా లేత ఆకులు చాలా రుచికరంగా మృదువుగా ఉంటాయి కాబట్టి, నూగుండదు కాబట్టి ఎక్కువగా వాటిని ఆశించడం జరుగుద్ది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ అతని గోల్డ్ అనేది పిచికారీ చేయడం వల్ల దీంట్లో ఎస్ఫేట్ తర్వాత ఇమిడాక్లోప్రిడ్ రెండు మందులు ఉంటాయి కాబట్టి ఆ దోమజాతికి సంబంధించినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, తామర పురుగు సమూలంగా నిర్మూలించబడతాయి. తర్వాత మనకు మొక్కలు చాలా చిన్న దశలో ఉన్నాయి కాబట్టి, అంటే మొక్కలు చాలా చిన్న దశలో ఉన్నాయి కాబట్టి మొక్కల్లో మనకు కాండం అనేది చాలా ఇంపార్టెంట్. కాండం దృఢంగా ఉంటే మొక్క ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. దాంతోపాటుగా శాఖీయ ఉత్పత్తి అంటే ఎక్కువగా పక్క కొమ్మలు రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ విధంగా రావడం కోసం నేను విజయశ్రీ వాళ్ళది ఫంక్ 949 అనే మందు పిచికారీ చేయబోతున్నాను అండి. ఈ మందునే ఎందుకు నేను తీసుకున్నా అంటే దీంట్లో నత్రజని 9%, భాస్వరం 40%, పొటాషు 9% ఉంటాయి. అదేవిధంగా దాంతోపాటుగా పోషకాలైనటువంటి boron, copper, manganese, molybdenum, iron, zinc అంటే మొక్కకు కావాల్సినటువంటి ప్రధాన పోషకాలు, తర్వాత సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా అందుతాయి కాబట్టి ఈ ఫంక్ 949 అనేది తీసుకున్నాను. ఈ ఫంక్ 949 అనే మందు ఇది యూరప్ దేశాల్లో అంటే ఐరోపా దేశాలైనటువంటి జర్మనీ కానీ, ఫ్రాన్స్ కానీ, ఇటలీ కానీ, తర్వాత స్విట్జర్లాండ్ కానీ ఇలాంటి దేశాల్లో ఈ టెక్నాలజీ వాడుతున్నారు. మనకు ఈ టెక్నాలజీ చూడండి, జెల్ ఫార్ములేషన్లో ఉంటుంది అనమాట. ప్రస్తుతానికి భారతదేశంలో ఈ విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వాళ్ళు తప్పితే ఈ టెక్నాలజీని ఎవరు అందించడం లేదు. దీనివల్ల రైతులకు లాభం ఏంటంటే మీరు మందుకట్టలు ఎక్కువగా వేయాల్సిన అవసరం ఉండదండి. మందుకట్టలతో పాటు చాలామంది రైతు సోదరులు పోషకాలు కూడా 10 కిలోల బస్తాలు లేదా 20 కిలోల బస్తాలు ఎక్కువగా వాళ్ళ పంటల్లో వేస్తూ ఉంటారు. కాబట్టి మీకు అంత రిస్క్ లేకుండా ఉండాలంటే ఈ ఫంక్ 949 అనే మందు వాడుకున్నట్లయితే రైతులకు మందు కట్టలు తర్వాత పోషకాలకు సంబంధించినటువంటి కట్టలు వేయాల్సిన అవసరం ఉండదు. ఈ మందు నానో టెక్నాలజీ రూపంలో ఉంటుందండి. అంటే పార్ట్స్ పర్ మిలియన్ అనే పరిభాషలో చెప్తాం మనం, అంటే నానో టెక్నాలజీ అంటే. కాబట్టి ఈ ఫంకు 949 అనేది మీకు మొక్క ఆకుల మీద ఎప్పుడైతే పడుతుందో ఆకుల రంధ్రాల్లోకి తొందరగా చొచ్చుకొని పోద్ది అనమాట. సూక్ష్మ పోషకాల కంటే ఇంకా చిన్నగా ఉంటుంది అనమాట ఈ మందు. సూక్ష్మ పోషకాలు అంటే మనం ఇక మన సూక్ష్మదర్శిని అంటాం కదండి, అంటే మైక్రోస్కోప్, దానికంటే ఇంకా చిన్నగా ఉంటాయి అన్నమాట ఈ రేణువులు. ఎప్పుడైతే మొక్క ఆకుల మీద పడతాయో వెంటనే అది ఆ మొక్క ఆకుల్లోకి చొచ్చుకొని పోయి ఈ మందు అంటే పిచికారీ చేసినాక 2-3 రోజుల్లో నుంచే మనకు ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే దీంట్లో ఉన్నటువంటి పోషకాలు మీకు చెప్పా కదండి, 9% నత్రజని, 40% భాస్వరము, 9% పొటాషియం అన్నాం కదా. మొక్కలు చిన్న దశలో మనం భాస్వరం అందించినట్లయితే కాండం లావుగా రావడం జరుగుతుంది. దాంతో పాటుగా వేర్లు కూడా ఎక్కువ వస్తాయండి. ఎప్పుడైతే మనం ఇంటికి పిల్లర్లు ఏ విధంగా స్ట్రాంగ్ ఉండాలనుకుంటామో, గట్టిగా ఉండాలనుకుంటామో, మొక్కకు కూడా కాండం అంతే దృఢంగా ఉండాలి. కాండం దృఢంగా ఉండాలి అంటే భాస్వరం అనే పోషకము అత్యవసరమైందనమాట. సో ఈ 9-49లో 40% భాస్వరం ఉండటం వల్ల ఏమవుద్దంటే కాండం అనేది దృఢంగా రావడం జరుగుతుంది. దాంతోపాటుగా వేర్లు కూడా ఎక్కువ వస్తాయన్నమాట. వేర్లు ఎక్కువ వస్తే మొక్కలకు ఉపయోగం ఏంటంటే భూమిలో మనం అందించినటువంటి పోషకాలు లేదా భూమిలో అంతకుముందున్నటువంటి పోషకాలు ఆ మొక్క వేర్లు తగలడం వల్ల ఆ పోషకాలని తీసుకొని మంచిగా మొక్క ఎదగడానికి కారణమవుతుందన్నమాట. కాబట్టి రైతు సోదరులు ఏదన్నా పంటలో మీరు మందులు పిచికారీ చేసేటప్పుడు ఈ కొత్త టెక్నాలజీ అండి, ఇది జెల్ టెక్నాలజీ, దీన్ని వాడుకొని ఇది తెగుళ్ళ మందుల్లో కానీ, పురుగు మందుల్లో కానీ, దోమ మందుల్లో కానీ దేంట్లో అయినా కలుస్తుందండి. వాడుకొని మీరు పిచికారీ చేయాలి. తర్వాత ఇది స్ప్రెడ్డింగ్ ఏజెంట్ అండి. ఇది సుదర్శన్ కంపెనీ వాళ్ళది నీవ్. దీన్ని వాడటం వల్ల రైతులకు ఉపయోగం ఏంటంటే మనకు మందు మొక్క ఆకుల మీద ఎప్పుడైతే పిచికారీ చేయడం జరుగుతుందో వెంటనే అది లోపలికి చొచ్చుకొని పోవడం జరుగుతుంది. మీకు ఇప్పుడు ఇది వీడియోలో కూడా చూపిస్తా. ఇది నేను అంటే 100 లీటర్లకు 50 ml పిచికారీ చేయబోతున్నాం. దీన్ని వాడటం వల్ల మీకు మందు వేస్ట్ కాదండి. తర్వాత ఎక్కువ రోజులు పనిచేయడం జరుగుతుంది. ఇంకా మనకు ఏంటంటే మొక్క ప్రతి భాగంలోకి వెళ్ళే విధంగా ఈ మందు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ 4 మందులు మేము మా పత్తి పంటలో ఈరోజు పిచికారీ చేయబోతున్నాం. ఈ ఏ విధంగా పనిచేసినాయి అనేది కూడా మీకు మళ్ళీ ఇంకొక వారం తర్వాత వీడియోలో చూపిస్తా అండి. కాబట్టి రైతు సోదరులు మీ పత్తి పంటలో కనుక మొదటి పిచికారీ చేయాలనుకుంటే తలనత్త పురుగు, కొమ్మపుచ్చు పురుగు రాకుండా ఉండాలి అంటే మొదటగా మోనోక్రోటోఫాసు, దాంట్లో ఏదన్నా దోమ జాతికి సంబంధించింది ఏమన్నా పోషకాలు కలిపి పిచికారీ చేసుకోండి. ఒకవేళ మోనోక్రోటోఫాస్ మీరు కొట్టకుండా కొమ్మపుచ్చు పురుగు వచ్చే అవకాశం ఉంటే దానికి ఈ కంగ్రాట్స్ వాళ్ళదే బుజ్ గోల్డ్ అని ఉంటుంది. దాంట్లో బైఫెంత్రిన్, క్లోతిడియాడిన్ అని 2 రసాయన మిశ్రమాలు ఉంటాయి. అవి కూడా మీ పత్తి పంటలో కొమ్మపుచ్చు పురుగు అంటే తలనత్తని, తర్వాత దోమజాతికి సంబంధించినటువంటి వాటిని రెండింటిని నిర్మూలించి పత్తి మంచిగా ఎదిగేలా చేస్తుందండి. ఈ మందులు ఎలా కలుపుతున్నాం కూడా మీకు వీడియోలో చూపిస్తా అండి. మొదట ఈ మోనోక్రోటోఫాస్ కలుపుతున్నామండి. ఇది రెండవది ఆర్తీను కాన్ఫిడారు కలిసినటువంటిదండి. కంగ్రాట్స్ వాళ్ళది అత్ని గోల్డ్, ఇది కలిపాము. నా 2 ప్యాకెట్లు వేసావా?
రెండు వేసాం.
ఇది స్ప్రెడ్డింగ్ ఏజెంట్ అండి, గమ్ము సుదర్శన్ కంపెనీ వాళ్ళదని చెప్పా కదా, దాన్ని కూడా ఈ ఎస్పేటు ఇమిడాక్లోప్రిడ్ దాంట్లోనే కలుపుతున్నాం.
పీకిద్దామా? పీకి తేలిపోతుంది.
అయితే ఈ గమ్ము ఉపయోగించడం వల్ల రైతులకు ఇంకో ఉపయోగం ఏంటంటే మందు ఇరిగిపోదండి.
మరి మనం పెట్టి రాదు ఇవన్నీ చూస్తాం మరి.
ఎందుకంటే 2-3 రకాల రసాయన మిశ్రమాలు మనం పిచికారీ చేస్తూ ఉంటాం కాబట్టి కొన్ని మందులు కలవచ్చు, కొన్ని కలవకపోవచ్చు.
వస్తాయంటే 8 ఉన్నాయి.
అయితే మనం ఈ స్ప్రెడ్డింగ్ ఏజెంట్ వాడినప్పుడు ఏమవుతుందంటే మందు ఇరగకుండా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట.
10 మంది మొత్తం
ఇంకొకటి, అంతకుముందు మీకు చెప్పినట్టు మొక్కలోని ప్రతి భాగానికి కూడా మందు చొచ్చుకొని పోయే విధంగా చేస్తుంది అనమాట.
అవతల అవతల మొన్న పెట్టింది కొద్దిగా చూసుకుంటుందేమో ఎవరు
ఇది ఫంకు 9049 అండి. ఇది జెల్ టెక్నాలజీలో ఉంటుందని చెప్పా కదా, ఈ దాన్ని కూడా ఇంకో బకెట్లో కలుపుతున్నాం.
సర్లే సర్లే కానీ వ్యవసాయ అంటే ఏం లేదు.
ఈ 9049 అనేది ఒక పావు కిలో ఎకరానికి వాడాల్సి ఉంటుందండి. పావు కిలో మనకు వచ్చేసి 150 నుంచి 200 లీటర్ల నీళ్ళల్లో పిచికారీ చేయాల్సి ఉంటుంది. దీంట్లో నేను చెప్పా కదండి 9-49 అని. 9% డిఏపి, 9% యూరియా, 40% డిఏపి, 9% పొటాష్ ఉంటాయి. వాటితో పాటుగా ఇక్కడ మీరు గమనించినట్లయితే బోరాను 100 ppm ఉంది, మెగ్నీషియం 250 ppm ఉంది, మాలిబ్దినం 15 ppm ఉంది, ఐరన్ 500 ppm ఉంది, కాపర్ 20 ppm ఉంది, జింక్ 40 ppm ఉంది.
అన్నారు బాగానే ఉంది. అటు పోవాలి,
అంటే ఇక్కడ ppm అంటే పార్ట్స్ పర్ మిలియన్ అండి. ఇది నానో టెక్నాలజీ లాగా పనిచేయడం జరుగుతుంది.
అటు పోతుంది పోతుంది.
ఇక్కడ మీరు చూడండి, అన్ని పంటలకు ఈ పంకు 9049 అనేది వాడొచ్చండి. ఇది వచ్చేసి రైతులకు లాభం ఏంటంటే మందు కట్టలు అంటే ఈ 28, 14 35 14 DAP ఇలాంటివి వేయాల్సిన అవసరం లేకుండా, అదేవిధంగా సూక్ష్మ పోషకాలకు సంబంధించినటువంటి 10 కిలోల బస్తాలు వేయాల్సిన అవసరం లేకుండా రైతుకు తక్కువ రేట్లో ఈ మందు అందించడం జరుగుతూ ఉందండి.
ఎందుకు ఈ పూట ఉండు, సాయంత్రం కూడా.
ఇది మోనోక్రోటోఫాస్ మిశ్రమం అండి. ఇది పంకు మిశ్రమము. తర్వాత ఇది వచ్చేసి ఎస్ఫేటు, ఇమిడాక్లోప్రిడ్, గమ్ము కూడా అందులోనే వేసినామండి. ఈ మూడు కూడా కలిపి మేము ఒక ఎకరానికి పిచికారీ 6 ఎకరాలకు పిచికారీ చేయబోతున్నాం. 6 ఎకరాలకు దగ్గర దగ్గరగా మేము 20 లీటర్ల ట్యాంకు పవర్ స్ప్రేయర్ ఉపయోగించడం జరుగుతూ ఉంది. దగ్గర దగ్గరగా 140 లీటర్ల నీరు ఒక ఎకరానికి పిచికారీ చేయాలనుకుంటున్నాం.
అంటే మందు మనం ఎక్కువ నీళ్ళల్లో కలిపి పిచికారీ చేసినట్లయితే నిదానంగా మందు పిచికారీ చేస్తాం కాబట్టి ఆ మందు మొక్కలు సమర్థవంతంగా వినియోగించుకోవడం జరుగుతుంది. ఇక్కడ రైతు సోదరులు మీరు నిశితంగా గమనించండి, మనం స్ప్రెడ్డర్ వాడాం కాబట్టి ఈ మందు అనేది కారిపోవడం జరగట్లేదు. తర్వాత ఈ మొక్కల మీద ఏ విధంగా స్ప్రెడ్ అయిందో చూడండి. అంటే స్ప్రెడ్డర్ వాడుకుంటే రైతులకు కలిగే ప్రయోజనం ఏందో చెప్దామని చూపిస్తున్నాం అండి. ఇక్కడ చూడండి, ఇదిగోండి. ఈ మొక్క మీద చూడండి మందు ఏ విధంగా పిచికారీ అయిందో చూడండి మీరు, అది ఎట్లా స్ప్రెడ్ అయిందో చూడండి. కాబట్టి ఈ ప్రతి మందు మనం పిచికారీ చేసినప్పుడు ఏ పంటకైనా సరే మనం స్ప్రెడ్డర్ అనేది వాడుకుంటే, అంటే గమ్ అనేది వాడుకుంటే మనం పెట్టిన డబ్బులకు మంచి ప్రతిఫలం ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క మొక్కను గమనించండి. కాబట్టి మీకు మామూలుగా స్ప్రెడ్డర్ వాడకుండా కూడా నేను మామూలుగా మొక్క ఆకుల మీద నీళ్లు చిలకరించి చూపిస్తా, అంటే మామూలుగా చల్లి చూపిస్తా, అవి ఏమో జారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ స్ప్రెడ్డర్ వాడిందే మీరు గమనించినట్లయితే మందు జారిపోకుండా మొక్కలు మీకు చూడండి ఎండకు మెరుస్తూ ఉన్నాయి, అంటే ఆ నీళ్లు పడి జారిపోకుండా మెరుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ రైతు సోదరులు మీరు గమనించండి, నేను మామూలుగా ఉత్తి నీళ్లు చల్లుతున్నా ఆకుల మీద. చూడండి మీకు నీటి రేణువులు ఎలా కనబడుతున్నాయి చూడండి. నీటి రేణువులు అంటే స్ప్రెడ్డర్ కలపంది ఇది. ఈ స్ప్రెడ్డర్ కలపంది పిచికారీ చేసినప్పుడు నీటి రేణువులు ఏవైతే ఉన్నాయో ఆ రేణువులు అట్నే ఆగిపోయి ఉన్నాయి మొక్క ఆకుల మీద చూడండి. కాబట్టి ఈ స్ప్రెడ్డింగ్ ఏజెంట్ అనేది వాడుకుంటే మీకు రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి నీళ్ళు ఎట్లా ఆగినాయో. ఇందాక మీకు ఆ స్ప్రెడ్డింగ్ ఏజెంట్ కొట్టినప్పుడు ఈ మొక్క ప్రతి ఆకు రంధ్రాల్లోంచి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. అదే మనం స్ప్రెడ్డింగ్ ఏజెంట్ కలపంది పిచికారీ చేస్తే ఇట్లా నీళ్లు మొక్క ఆకుల మీద ఆగిపోయి ఉంటాయి అన్నమాట, లోపలికి వెళ్ళవు తొందరగా.